చూడండి, మీకు నాలుగు ఆవులు చూపిస్తున్నాము. నాలుగు నింపులు ఉన్నాయి, మంచి హెవీ సైజులు ఉన్నాయి. చూడండి, ఇది ఆరు బుల్. ఇది ఇంకా పదహైదు రోజులు టైం ఉంది. ఇది చూడండి, హెవీ సైజు ఇది. మాది అన్నమయ్య జిల్లా PTM పెద్ద తిప్ప సముద్రం. చూడండి, ఆరు బుల్ ఇది ఫస్ట్ ఈత. ఇంకా పదహైదు రోజులు టైం ఉంది. ఇది బాగా తినేది తాగేది అనక కాడా గీడ బాగుంది. చూడండి, టైం పది పది రేట్లు వస్తుంది. ఇది రెండో ఈత, ఇది రెడీలో ఉంది. ఇది టైం పది పదకొండు వచ్చింది. టైం పది పదకొండు వచ్చింది. ఇది రెండో ఈత. అంతా ఈ పొద్దు రేపు మీనేడిగా ఉంది ఇది. అయ్ ఈ పొద్దు రేపు ఈనేడిగా ఉంది. చూడండి, కాడా గీడ బాగుంది. వరుస మంచి వరుస, కొంచెం సైజు మంచి సైజు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే దగ్గరికి వచ్చి పరిశీలించి కలిసి తీసుకోండి. చూడండి, మంచి వరుస వరుస బాగుంది. చూడండి, ఇది రెండో ఈత. ఇది పన్నెండు పన్నెండు వచ్చింది పూటకు. పన్నెండు లీటర్లు వచ్చింది ఇది పూటకు. మంచి సైజు ఉంది, బాగా సాకినారు. చూడండి, కాడా గీడ బాగుంది. పాలి వరుస పడింది, చూసుకోవచ్చు. మంచి బ్రీడ్ ఉంది. చూడండి, కాడ ప్యాచెస్ కాడ పడింది. నరమ గిరమ బాగుపడింది. పూటకు పన్నెండు వచ్చింది ఇది. రోజు మీద ఇరవై నాలుగు లీటర్లు ఇది. అయ్యి ఇంకా పదహైదు రోజులు టైం ఇది. రెండు మూడు మూడు ప్యాచెస్లు ఒకటి ఓలిస్టీన్ చూపిస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. హై ఇక్కడ మంచి సైజులు బ్రీడు మంచిగా ఉన్నాయి. హై చూడండి, ఇది ఓలిస్టీన్. ఇది ఇది తక్కువ రూపాయలు. ఇది అరవై రెండు వేలు. ఇది అరవై రెండు వేలు. ఇది నాకు పదహైదు రోజులు టైం ఉంది. ఇది పదహైదు రోజులు టైం ఉంది. ఇది టైం పది వస్తుంది పాలు. ఇది ఇంకా పదహైదు రోజులు టైం ఉంది. ఇది టైంకి పది వస్తుంది.
చూడండి, మీకు నాలుగు ఆవులు చూపించినాము. నాలుగులో యాదైనా ఇస్తాము. ఇది పాలావు ఇంటిది. చూడండి, మంచి HF క్వాలిటీ ఆవులు నాలుగు ఆవులు చూపిస్తున్నాము.